నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర pure murrah జాతి గేదెలు, గ్రేడ్ murrah జాతి గేదెలు 360 గేదెలు ఉంటాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి 40 గేదెలు ఇప్పుడు రెడీగా ఉన్నాయండి మా షెడ్లో. చూసుకోవచ్చు, ఇన్ని ఉన్నాయి, ఏనాల్సి ఉన్నాయి. నెంబర్ 1 A1 క్వాలిటీలో రెడీగా ఉన్నాయి. ఎవరైనా సరే రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేయొచ్చు. నెంబర్ 1 గేదెలు రెడీగా ఉన్నాయండి.
ఇట్లా ఇప్పుడు చలికాలం కదండి, ఇప్పుడు ఎన్ని రోజుల వరకు గేదెల ధరలు తక్కువ ఉంటాయి? చలి ఇప్పుడు చలి ఎప్పుడు ఈ నెల లాస్ట్
ఇంక ఇక్కడి నుంచి పెరుగుతాయండి. ఈ 10 రోజులు పోయిన కాడి నుంచి పెరుగుతాయి. ఈ నెల లాస్ట్ నుంచి గేదెలు పెరుగుతాయండి.
అమ్మకాలు ఎట్లున్నాయి? ఇప్పుడు కోతల టైం కదండి, ఇప్పుడు అమ్మకాలు ఎట్లున్నాయి?
పర్లేదండి, బాగానే ఉన్నాయండి, అలా జరుగుతున్నాయి. ఆప్టింగ్ ఏం లేదండి.
ఒకసారి చెప్పండి, ఇది ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది?
ఇది సెకండ్ లాక్టేషన్ అండి. ఇది రోజు మీద 16 లీటర్ల పాలు అవుతుందండి.
ఎన్ని రోజులు ఉందన్న దీనికి టైము?
దీని 10 రోజులు ఉందండి కరెక్ట్గా టైం.
10 రోజులు ఉంది. సో చూసుకోవచ్చు, దీనికి 10 రోజులు టైం ఉందనేసి చెప్తున్నారు. నిండు సూడి గేదె
గేదెని ఇప్పుడు దీన్ని ఇప్పుడు గొట్టం
అన్న, ఎటువంటి గ్యారంటీ ఉంటుంది అన్న ఇక్కడ గేదెలు కొంటే?
మై వచ్చినా, రొమ్ము ప్రాబ్లం వచ్చినా, ఏదైనా పాలు తగ్గినా సరే గేదెని మార్చి గేదెని ఇవ్వడం జరుగుతుంది.
ట్రాన్స్పోర్ట్ ఎట్లుంటుంది అన్న?
ట్రాన్స్పోర్ట్ ఓన్లీ 6 గేదెలు తీసుకుంటే వాళ్ళు ఏం పెట్టుకోకలేదు, పీసీ లోడ్ పెట్టుకుంటే సరిపోద్దండి. 6 గేదెలు లోపు తీసుకుంటే డీజిల్ నిమిత్తం ఇచ్చి పెట్టుకోవడం జరుగుతుంది.
ఎక్కడికైనా కానీ సరే. అంటే ఇప్పుడు ఇవి హెవీ సైజ్ గేదెలు అన్న, దీనికి హెవీ సైజ్ గేదెలకు ఏమైనా ఫీడింగ్ చేంజ్ ఏమన్నా ఉంటుందన్న లేకపోతే?
ఏముండదండి, సేమ్ అండి, అంతా సేమ్ అండి. వీటికి మళ్ళీ అట్లా ఏం పెట్టగలద్దండి, అన్నీ కూడా సేమ్ అండి. వీటికి ప్రతిదీ కూడా ఉన్న గేదెలాగే సేమ్ అండి. ఇది కూడా, ఇది కూడా
అన్న ఇప్పుడు మీడియం సైజ్ గేదెకు హెవీ సైజ్ గేదెకు ఏమైనా ఫీడింగ్లో కొంచెం ఎక్కువ పెట్టుకోవడం అట్లా ఏమైనా చేసుకోవాలన్నా? అట్లా ఏం అవసరం లేదు, గేదె కొద్దీ ఫీడింగ్ పెట్టుకోవాలా?
అట్లా ఏం అవసరం లేదండి. అలాంటిది ఏం అవసరం లేదండి, అలాంటిది ఏం అవసరం లేదు. దా
సో చూసుకోవచ్చు, ప్రజెంట్ అన్నీ కూడా హెవీ సైజ్ గేదెలు ఉన్నాయి. క్వాలిటీని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది అంటున్నారు.
దగ్గర గేదెలు దగ్గర
అన్న మినిమం రేట్ ఎంత ఉంటుంది అన్న ఇక్కడ మీ దగ్గర?
మినిమం 1,00,000 నుంచి ఉన్నాయండి.
1,00,000 నుంచి.
1,00,000 నుంచి 1,50,000, 1,60,000 దాకా ఉన్నాయి.
ఇది ఎన్ని లీటర్ ఇస్తుంది అన్న?
ఇది 16, 14 అవుతుందండి. ఇది థర్డ్ లాక్టేషన్ అండి.
14 అయితే.
ఇది థర్డ్ అండి. ఇది సెకండ్ లాక్టేషన్ అండి. ఇది 16 అవుతుందండి.
అంటే 1 లీటర్ అటు ఇటుగా అవుతుంది అన్న, లేకపోతే మీరు చెప్పినంతనే పెట్టుకోవాలా, లేకపోతే 2 లీటర్ తక్కువ?
ఓ లీటర్ అటు ఇటు అవుతాయండి.
చూసుకోవచ్చు. ఎట్లా అన్న రేట్ ఇది ఎంత పడుతుంది అన్న? ఈ గేదె
ఇది అయితే 1,10,000 పడుతుందండి. ఇది అది 1,30,000 పడుతుందండి.
1,10,000 పడుతుంది.
అది 1,20,000 పడుతుందండి. అలాగే గేదె మీ ఎంచుకున్న గేదెని బట్టి రేటు ఉంటుందండి.
ఎట్లా ఎవరైనా సరే మీకు వీడియో కాల్ చేసినా సరే గేదెలు చూపించి గేదెలు ధరలు చెప్తారా?
గేదెలు చూపించే ఇది ఉందండి.
అంటే కొంతమంది ఏమంటారంటే అంటే కొంతమంది చూపించే గేదె ఒకటి, అక్కడికి పోయిన తర్వాత ఇంకొక గేదె ఉంటుంది అనేసి కొంతమంది అంటారు.
ఇది 16 లీటర్లు అవుతుందండి పాలు. వాళ్ళు బయలుదేరే ముందు మేము వీడియో కాల్ చూపిస్తామండి. వచ్చినా కూడా అవి ఉంటేనే గేదెలు కొనమంటున్నాం, లేకపోతే వెళ్ళిపోమంటున్నాం వాళ్ళని.
ఓకే.
అక్కడ వచ్చినప్పుడు వాళ్ళు బయలుదేరి వీడియో కాల్ చేసుకుని ఏ ఉన్నాయో అవే గేదెలు చూపిస్తున్నామండి. ఎవరు చూపించినా ఇక్కడ ఉంటే అవే కొనుక్కుంటున్నారండి. మొన్న రీసెంట్గా వచ్చారండి, వచ్చి నదిగా నుంచి వచ్చారు. వీడియో పెడతాను మీకు అది. వాళ్ళు గేదెలు తీసుకున్నారు. బయలుదేరే ముందు వీడియో కాల్ చేసుకున్నారు, ఫొటోస్ పెట్టమన్నారు. వచ్చి అందులో చూసుకుని 4 గేదెలు తీసుకుని వెళ్ళారు వాళ్ళు.
ఎంత తీసుకున్నాం?
4 గేదెలు 1,30,000 చొప్పున తీసుకున్నారు.
4 గేదెలు. నందిగామ అంటే ఇదే కదా, ఇక్కడ నందిగామే కదా?
విజయవాడ దగ్గర.
ఓకే.
వాటర్
చూడొచ్చు. అంటే ఎందుకన్నా మీరు మాత్రం ఎందుకు హెవీ సైజ్ గేదెలు ప్రిఫర్ చేస్తారు? దానికి గల కారణం ఏంటన్నా?
ఈ సైజు ఉంటేనండి పాలు ఇస్తాయండి. చిన్న గేదెలు తెచ్చుకున్నా పాలు ఇవ్వండి. దేశ గేదెలు తెచ్చినండి. ముర్రా గేదెలు ఉన్నాయనుకోండి, ఇవి కూడా హెవీ సైజు. ఇగో ఈ 3 గేదెలు చూడండి, ఇవి కూడా చూడండి, అడ్డర్ క్వాలిటీలే కాదు, వెనకాల మలుగు తిరిగిలే కాదు, హెవీ సైజులు అండి గేదెలు కూడా.
అని గేదెలు పర్ఫెక్ట్ అంటే డైరీ ఫామ్కు పర్ఫెక్ట్ అనేవి.
అవునండి, పర్ఫెక్ట్ అండి గేదెలు.
ఈ సైజులు ఎంత పడుతుంది? ఈ 3 గేదెలు పెద్ద సైజు.
ఇవి అయితే 1,40,000 చేసి పడతాయండి. 16 లీటర్ల పాలు గ్యారంటీ అండి.
ఎట్లా ఇప్పుడు అంటే ఇప్పుడు 1,40,000 అంటున్నారు కదా, మళ్ళీ ఎవరైనా పిలుచుకొని వస్తే మళ్ళీ రేటు పెడతా అంటారు. ఏంటన్నా అసలు దానికి ఏంటి అసలు ఇది అందరూ?
మాకు 1,40,000 ఇచ్చి వాళ్ళు 1,60,000కి అమ్ముకుంటారండి. దాని పనుడితనం దాన్ని చూపిస్తుందండి. ఎందుకంటే ఎప్పుడైనా డైరెక్ట్ వచ్చి డైరెక్ట్ కొనుక్కున్నారు అనుకోండి, వాళ్ళకి రూపాయి మిగులుతుందండి.
ఇట్లా రాజమండ్రి దగ్గరకు వచ్చాను సార్, మీరు పిలుచుకొని వచ్చి మొత్తము
చేస్తాం,
ఇవన్నీ ఇప్పుడు పొలానికైనా సరే ఇవి వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయండి.
లోన్ల విషయం ఎట్లుందండి ఇప్పుడు? ఏమన్నా ఇప్పుడు బాగా
ఇప్పుడు PMGB మళ్ళీ ఇంకోటి చేసామండి ఈ వారంలో.
ఈ వారం ఇంకోటి పడింది. ఎన్ని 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 గేదెలు ఇస్తున్నారన్న? ఎక్కడ వాళ్ళు?
10 ఇచ్చామండి వాళ్ళకి.
10. ఎక్కడ వాళ్ళన్నా?
వాళ్ళు విజయవాడ అవుతారండి, వాళ్ళని కంచించర్లని ఇచ్చామండి.
అంటే లోన్ అంటే ఇప్పుడు శాంక్షన్ అయితే ఇమీడియట్గా
వాళ్ళు శాంక్షన్ చేసుకునండి ఒక 6 నెలలు 7 నెలలు పడుతుందండి PMGB.
అంత టైం పడుతుందన్న ఇప్పుడు?
ప్రాసెస్ అంతా జరిగేటప్పుడు 6 నెలలు మనకు పడుతున్నాయి.
అంటే ఇప్పుడు మీ దగ్గర కొటేషన్ తీసుకోపోతున్నారా?
అవునండి, కొటేషన్ అండి.
కొటేషన్ తీసుకుపోయిన తర్వాత 5-6 నెలలకు అమౌంట్ పడుతుందా?
మా కొటేషన్ తీసుకున్న 20 రోజులకి వచ్చేస్తుందండి. కొటేషన్ తీసుకున్న 20 రోజులకి వచ్చేస్తున్నాయి.
వాళ్ళు ఎంతెంత వస్తున్నాయన్న అవి అమౌంట్?
ఒకళ్ళు 15 లక్షలు తీసుకున్నారండి. మొన్న తీసుకున్న అతను 8 లక్షలు తీసుకున్నాడండి. చిన్న సెట్ పెట్టుకుని చిన్నగా స్టార్ట్ చేసుకున్నాడు అతను.
అంటే షెడ్డును బట్టి అమౌంట్ ఇస్తారా అది?
వాళ్ళు ప్రాపర్టీ మరి షూరిటీ పెట్టాలి కదండి, వాళ్ళు షూరిటీని బట్టి అమౌంట్ ఇస్తారు.
10, 15 హైయెస్ట్ అంటే ఎంత దాకా మీకు తెలిసి హైయెస్ట్ అంటే ఎంత దాకా ఇస్తున్నారు మీరు?
అలాగే హైయెస్ట్ 35 చేసామండి ఇక్కడ మా లోకల్ చేసామండి.
35 అట్ ఏ టైం తీసుకుపోయినారా లేకపోతే విడతల వారీగా తీసుకుపోయినారా?
విడతల వారీగా తీసుకున్నాం.
విడతల వారీగా.
15 ఒకసారి 15 ఒకసారి.
మీరు కూడా అట్టే తీసుకోమని చెప్తారా లేకపోతే మీరు ఎట్లా?
మన బ్యాంక్ కూడా అలాగే ఇస్తాడండి.
అమౌంట్ అంటే అమౌంట్ ఒకటేసారి వేయడా?
ఒకసారి అవునండి, 2 విడతలకి ఇస్తాడండి. ఎక్కువ ప్రాజెక్ట్ రిపోర్ట్, ఎక్కువ ప్రాజెక్ట్ అయితే
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 25 lakhs అనుకో, 12 12 లేకపోతే 12 13 అట్లా ఇస్తారా?
అలా ఇస్తాడండి.
అంటే ఎందుకని అట్లా రీజన్ ఏంటి అసలు?
అంటే ఈ తీసుకుని ఈఎంఐ రన్నింగ్లో పడుతుంది కదండి
అంటే ప్రాపర్ కొంటున్నాడా కొనట్లేదా అంటే ఒకటేసారి అన్నీ తీసుకొని మళ్ళీ కట్టలేకపోయి అట్లా అని చెప్పేసి గవర్నమెంట్ కూడా అట్లా విడతల వరకు.
అన్న దాని ఇబ్బంది పడతారు, చేస్తారు, చేస్తుందండి. అవునండి,
అంటే ఇట్లా నేను ఒకసారి ఇట్లా నంద్యాల సైడ్ కూడా ఒకసారి చూసాను, ఇట్లా గోపవరం దగ్గర సంథింగ్ ఎక్కడ ఉంది, వాళ్ళకు ఎంతో అది పెద్దది కోర్సులో ఉంది, వాళ్ళు కూడా అంతే అన్న సేమ్ సంవత్సరానికి ఒకసారి సంథింగ్ ఎట్లనే ఇచ్చారు వాళ్ళకు.
అవునండి
ఎగ్జాక్ట్
అవునండి అవునండి.
కొంచెం అమౌంట్ ఒకసారి, మళ్ళీ వచ్చిన తర్వాత ఇన్స్పెక్షన్ వస్తారు, అన్ని గేదెలు మెయింటైన్ చేస్తున్నారా మెయింటైన్ చేయట్లేదా, లేదా?
లేదా చేస్తున్నారు లేదా అన్నీ చూస్తారండి. ఇందులో అన్నీ కూడా ఉంటాయి, అన్నీ మొత్తం మెయింటైన్ చేయాల్సిందండి.
ప్రాపర్గా మొత్తం మెయింటైన్ చేయాల్సిందే. మీది అయిపోయిందన్న? మీది గోకులంలో షెడ్ అన్నారు కదా అప్పుడు.
అయిపోయిందండి, మాకు అమౌంట్ పడిపోయిందండి.
మరి మళ్ళీ ఇప్పుడు మీరు ఎంత కడుతున్నారు ఈ గోకులం?
మాకేం లేదండి, జీరో జీరో, అస్సలు ఏం కడగలేదండి.
జీరో. ఇప్పుడు ఇస్తున్నారన్న ఈ గోకులం షెడ్లు?
ఇస్తున్నారండి, కడుతున్నారండి ఇంకా మా ఊర్లో.
ఇప్పుడు కూడా ఇంకా శాంక్షన్ చేస్తున్నారు అలా
మొన్న వచ్చాడు మళ్ళీ, చాలా మంది కట్టుకుంటున్నారండి.
గోకులం షెడ్లు?
నేడు ఈ రోజుల్లోనే కట్టుకున్నామండి మేము, ఇప్పుడు మళ్ళీ వచ్చాడు కట్టుకుంటున్నారు.
ఇట్లా ఈ గోకులం షెడ్ల యొక్క ప్రాసెస్ ఏంటన్నా ఒకసారి చెప్పండి అన్న.
ప్రాసెస్ ఏముందండి, మనకి మన లోకల్ తెలిసిన నాయకుల దగ్గరికి వెళ్ళి మేము ఇలా షెడ్ కట్టుకుంటున్నామని మన షెడ్ పేపర్లో మన ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అవి ఇచ్చామనుకోండి,
అంటే షెడ్ స్థలం ఒకటేనా, షెడ్ చేసినది?
స్థలం చూపిస్తే వాళ్ళు చెప్తారండి ఏ విధంగా కట్టాలన్నది అంతా.
ఎన్ని సెంట్లలో కట్టాలా ఏంటన్నా?
మనకి షెడ్ అంటే 3 సెంట్లు ఉండాలండి.
3 సెంట్ల స్థలం ఉండాలా?
అవునండి,
ఏం మళ్ళీ మనం ఏం కట్టాల్సిన అవసరం లేదు, జీరో.
మనం ఏం కట్టగలదండి. సబ్సిడీ కూడా గవర్నమెంట్ కడుతుందండి, అంతా వాళ్ళు కడుతున్నారండి.
మొత్తం వాళ్ళే.
మనం డిపాజిట్ చేసే అమౌంట్ కూడా గవర్నమెంట్ కట్టి అది కట్ చేసుకుంటున్నారండి వాళ్ళు.
నువ్వు ఎంత కట్టినావు ఇప్పటివరకు అయితే?
అసలే అసలు కట్టలేదండి.
జీరో, ఏం లేదు.
నాకు అమౌంట్ ఇచ్చారు, మేము షెడ్ కట్టుకున్నాం అండి. నేను కొంత పెంచి కట్టుకున్నాను నాకు సొంత డబ్బులు వేసుకుని.
ఎంత వచ్చింది నీకు? ఎంత వచ్చిందన్న?
నాకు 1,83,000 వచ్చిందండి.
1,83,000 వచ్చింది. ఈ షెడ్ కట్ట నీకు ఎంత పడిందన్న అమౌంట్?
మొత్తం 3 లక్షలు అయిందండి నాకు.
3 లక్షలు అయింది. అంటే 1,80,000లోనే ముగించవచ్చు, కానీ మీరు ఈ గచ్చు ఇదంతా సపరేట్గా చేయించుకున్నారు కాబట్టి మీకు ఎక్స్ట్రా అమౌంట్ అయింది.
అంటే నేను అంతా ఇవన్నీ చేయించుకున్నానండి. అవునండి
లేకపోతే 1,80,000 వరకు.
అవునండి, అవుతున్నాయండి, అవుతున్నాయి,
ఇప్పుడు శాంక్షన్ అవుతున్నాయి అన్న? ఇప్పుడు ఇంకా అవుతున్నాయి. పిఎంఈజీపీ కూడా లాస్ట్ ఒక 15 డేస్ నుంచి 20 డేస్ నుంచినేమో బాగా అది కూడా అమౌంట్లు వస్తున్నాయి కదా.
బాగా అవుతున్నాయి. ఆ గేదెలు కూడా తీసి అవునండి, అవును. వీళ్ళు
ఎట్లా ఎప్పుడు రెగ్యులర్గా వస్తుంటాయా మీ దగ్గర గేదెలు?
అవునండి, అవును. వస్తుంటాయి వెళ్ళిపోతుంటాయి, వస్తుంటాయి వెళ్ళిపోతుంటాయి.
సో ఈ నెల లాస్ట్ వరకు అయితే గేదెల ధరలు అయితే ఇలాగనే ఉంటాయి. దాని తర్వాత అయితే మాత్రం
జనవరి పండగ దాటిందంటే రేట్లు పెరిగిపోతాయి.
ఎట్లా నీ ఆవు దూడ అమ్మకానికి ఉందన్న?
లేదండి, అది సొంతదండి.
సొంతది.
మొత్తం మేత తెప్పించానండి. మేత లేదండి, పచ్చగడ్డి లేదు మా దగ్గర. ఈ వర్షాలకు పోయిందండి, వర్షాలకు పోయిందని మేత తెప్పించాను ఇప్పుడు ఫుల్గా.
ఎందుకన్నా అంటే పెట్టుకోలేదు ఎట్లా?
అదిగోండి ఒట్టిగడ్డి మేట కూడా ముందు సంవత్సరం వేయించుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ సీజను ఎండుగడ్డికి.
ఓకే, ఎందుకు వరిగడ్డ?
ఇది మన పాత మేట అండి ఇది. ఇప్పుడు అది కొత్త మేటు అక్కడ వేయించాం.
ఫ్రీనేనా?
ఫ్రీ ఏంటండి,
అంటే కొంతమంది పొలాలలో ఎండుగడ్డి ఎకరానా?
ఎకరం 6,000 చొప్పున కొంటున్నానండి.
ఓకే. అక్కడ అంటే అక్కడ పెద్దాపురం దగ్గర, పెద్ద వీరపురం దగ్గర దూడలు ఉన్నాయి కదా, అక్కడ వాళ్ళకు చేలో వదిలేస్తే వీళ్ళే పోయి మనుషులు పెట్టుకొని కటింగ్ది.
ఎకరం 6,000 చొప్పున కొని మన వాళ్ళ కటింగ్ అండి, చేలో కటింగ్ చేస్తాను నేను. అలాగే కుప్పేసి తీసిందండి మాది
ఓకే, కటింగ్ అయితే ఫ్రీ అన్న? అంటే అది వదిలేసి అది పని చేయదని చెప్పేసి వదిలేస్తారు, మనమే మిషన్ పెట్టుకొని కట్ చేయించుకొని వేసుకోవాలి.
కటింగ్ అయితే అది పని చేయదని దాంట్లో ఇంకిపోతుందని పట్టుకో. ఇప్పుడు అది మళ్ళీ 20 ఎకరాలు వేస్తున్నానండి.
ఆహా,
ఇది అయిపోతుందండి. పాత ఇలాంటి 2 వేయించేవండి ఇప్పుడు సంవత్సరం.
ఎన్ని రోజులకు వస్తుంది అన్న అది? సంవత్సరం వస్తుంది.
ఈరోజు మన దగ్గరికి కృష్ణా జిల్లా నందిగామ నుంచి వచ్చి అన్నాలో ఒక 4 గేదెలు తీసుకున్నారు. వాళ్ళ అడ్రస్ మనం ఇచ్చిన గ్యారెంటీలు అన్నీ ఒకసారి అన్నదాం. ఈయన సెలెక్టింగ్కి వచ్చారు. ఈయన కొత్తగా డైరీ పెట్టుకుని ఈయనకి అన్ని విధాలు చెప్పడం జరిగింది. ఈయన సెలెక్టింగ్ వచ్చారు. బాబాయ్ మీ అడ్రస్ అది చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి.
మాది బొబ్బిలిపాడు అసలు.
నందిగామ కాండ్రపాడు గ్రామం, డైరీ పెట్టుకునేది కోనేపాలెంలో. అన్న దగ్గరికి నిన్న సాయంత్రం, నిన్న నైట్ వచ్చాం. 4 గేదెలు మార్నింగ్ సెలెక్ట్ చేసుకున్నాం. రీజనబుల్గా రేటు చెప్పారు. దానికి గ్యారంటీలు కూడా అంతే ఇచ్చారు. ఏమైనా ఫెయిల్ అయినా కూడా అమ్మట్లో తీసుకొచ్చేయండి, మార్చి తీసుకెళ్దాం అన్నారు అని చెప్పారు.
మొత్తం ఎన్ని గేదెలు చూసారండి మీరు? మొత్తం ఇక్కడ ఆ షెడ్లు ఈ షెడ్లు అన్ని చూసి మీ వెంచలేదు, మీరే కదండి ఎంచుకున్నారు గేదెలు.
ఒక 20 గేదెలు చూసాం. 20 గేదెలు చూసి మేమే ఎంచుకున్నాం 4 గేదెలు.
ఈయన మొత్తం సెలెక్ట్ చేశారండి గేదెలన్నీ. మేము బయట కట్టాం గేదెలన్నీ, వాళ్ళు సెలెక్ట్ చేసుకోమన్నాం, వాళ్ళు సెలెక్ట్ చేసుకుని తీసుకున్నారు. మంచిగా పిండుకుని మళ్ళీ రండి, మంచిగా ఇద్దాం. బండి కూడా పెట్టాం, కాసేపట్లో ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఓకే.
ఏమన్నా చెప్తావా అన్న?
మనకి మధ్యవర్తి ఎవరిని తీసి రాకుండా డైరెక్ట్గా వచ్చారనుకోండి, గేదె ధర 10-15 వేలు తగ్గుతుంది. అలాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరన్నా సరే, కొత్తగా పెట్టుకునే వాళ్ళన్నా సరే, మేము అన్ని విధాలుగా ఇక్కడ చెప్పడం, ఏ విధమైన గేదెలు తీసుకోవాలి, మేము బయట గేదెలు కడతాం, మీరు ఎంచుకోండి. ఇప్పుడు చాలామంది కూడా మీరు చెప్పిన విధంగా ఏంటంటే బాగా అనుభవం ఉన్న వ్యక్తిని తీసుకొచ్చుకుని గేదెలు కొనుక్కుంటున్నారని చాలా సంతోషకరమైన విషయం అండి అది మనకి. దానివల్ల 0% అండి రిటర్న్ రావడం, అసలు ఏమి రావట్లేదు. ఎక్కడో 1-2 వచ్చినా సరే అట్లా రెక్టిఫై చేస్తున్నాం. ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ట్రాన్స్పోర్ట్ విషయం కాదు, మేము పెట్టి దానాలు కాదు, మేము ఇక్కడ ఏ విధమైన చేస్తాం అన్నీ కూడా చూపించి వాళ్ళకి గేదెలు ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికైనా సరే ఇక్కడ ఎటువంటి మోసం లేదు, ఎటువంటి ఇబ్బంది లేదండి. మంచి గేదెలు ఇస్తాం, రండి, మంచి తీసుకెళ్తారు.
ఓకే, ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకుని వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలు మీకు నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.